మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, వనక్షేమం పొల్యూషన్ పొల్యూషన్.
ఈనాటి వన మహోత్సవ కార్యక్రమానికి వేంచేసిన జేసీ గారికి, అదేవిధంగా మరి జెడ్పీటీసీ గారికి, ఇక్కడ ఉన్న అధికారులందరికీ మరియు చిల్డ్రన్స్ అందరికీ నమస్కారం. ఈరోజు వన మహోత్సవం అని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు మన పేరేచర్ల గ్రామంలో ఇక్కడ పాల్గొనబడుతుంది. కొన్ని అనుమాన కారణాల వల్ల సార్ రాలేకపోయారు. కానీ జేసీ గారితో మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాము. ఒక మొక్క నాటడం అంటే మన పరి పరిసరాలన్నీ కూడా ఇప్పుడు కలుషితంతో నిండిపోయి ఉన్నాయి. కానీ ఈరోజు మనం ఒక మొక్క నాటి బిడ్డ ఒక ఒక బిడ్డకు అప్పచెప్తే ఎంతో ఘనమైన విషయం. మేము చిన్నతనంలో ఉన్నప్పుడు మొక్కలు ప్రతి ఒక్క స్కూల్లో ఒక ఒక్కొక్క మొక్క ఇచ్చి దీన్ని పెంచే బాధ్యత మీదని చెప్పేవాళ్ళు. అట్లా ఈ రోజు కూడా మనం మన స్కూల్ పిల్లలకి అందరికి కూడా తెలియజేసి మొక్కలు నాటండి, ఈ మొక్కల ద్వారా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి ఈరోజు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు వచ్చి చేశారు. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలుసు. వర్ష కారణంగా ఉన్నా కూడా మీరందరూ కూడా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కనుక మీరు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని బట్టి ఒక్కొక్క పిల్లవాడికి కూడా ఒక పిల్లకి కూడా ఒక మొక్కను ఇచ్చి ఆ పెంచే బాధ్యతను వీళ్ళందరికీ అప్పచెప్పవలసిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా ఆశీస్సులు. ఇప్పుడు మీరు మొక్క నాటడం చూశారు, అట్లాగే ప్రతిజ్ఞ కూడా చేశారనమాట. నా రిక్వెస్ట్, ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేసినట్టుగా మీరు ప్రతి పిల్లవాడు కూడా మనం పాఠాల్లో చదువుకుంటాం, గొప్ప రాజులు ఉన్నారు, చరిత్ర చదువుతాం, కానీ ఒక్క అశోకుడు గురించే చెప్పేటప్పుడు ఏమంటాము, ఆ, రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించారు, నీడనిచ్చారు అంటారనమాట. అది మారదు, ఎన్నిసార్లు చదివినా ఏం చదివినా ఆ ప్లేస్ అశోకుడికి ఉంటుంది అనమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరికీ కూడా మీరు మీ ఇంట్లో కూడా ఇప్పుడు మొక్కలు నాటుతున్నాము, మొక్కలు బ్రతికించాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చిన్నప్పుడు ఈ మొక్క నాటాను, నేను రెండో తరగతిలో ఉన్నప్పుడు, ఐదో క్లాస్లో ఉన్నప్పుడు అని చెప్తే మీరు పెద్దయ్యాక మీ ఇంటి ముందో మీ స్కూల్లోనో మీరు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు, అంటే ఈ కార్యక్రమం ఇంక రెండు మూడు నెలలు జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడో ఒక చోట ఒక మొక్క నాటుతారు, ఆ మొక్కని మీరు బ్రతికిస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఏంటి, మీరు మొక్కని ఏం చేయాలి, మొక్కని బ్రతికించాలన్నమాట. కాబట్టి అప్పుడు ఆ మొక్క పెరిగి మీతో పాటుగా మొక్క కూడా పెరిగి పెద్దదవుతుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మొక్క నాటి మీతో పాటుగా ఆ మొక్కని పెంచి హరితాంధ్రప్రదేశ్కి మీ మీ బా మీ యొక్క బాధ్యతను కూడా గుర్తు చేసుకొని మొక్కను పెంచి పెద్ద చేస్తారని.
Forest is an integral part of our life, and uh, you are the future. So I'll ask you all, so please, wherever you see any sapling, any tree, your, uh, your it is your duty to protect that tree, okay? I want you to promise me that you will at least save one tree in your school premises or roadside, okay? So today we are planting around one lakh trees, but I was discussing with the Dwama, P D Dwama also. What is important is to survive, protect those trees, right? So I want you to promise me that you will save, uh, some saplings, you will water them for next year. Will you do that? Promise? Okay, so next year we'll meet again. I will, I will ask you where, how many trees you have saved, right? Okay.
వేదికపై ఉన్న గౌరవ ఎంపీపీ గారు, జెడ్పీసీ జెడ్పీటీసీ గారు, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారు అండ్ జిల్లా అధికారులందరూ, ఇక్కడికి ఈరోజు విచ్చేసిన జిల్లా అధికారులందరికీ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి అండ్ ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ కూడా ఆ, నా నమస్కారాలు. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కారణం వన మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరానికి సంబంధించి మనందరం కూడా చెట్లని విస్తృతంగా నాటాలి అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజెస్లో, అన్ని హాస్టల్స్లో అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, పిల్లలు, అధికారులు, అనాధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు మనం పెద్ద ఎత్తున మొక్కల్ని నాటాలని చెప్పి సంకల్పించడమైనది. అందులో భాగంగానే మన జిల్లాలో, గుంటూరు జిల్లాలో మీరు చూసుకుంటే లక్ష మొక్కలు, దాదాపుగా లక్ష మొక్కలు ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి, ప్రతి స్కూల్కి, ప్రతి హాస్టల్కి, కాలేజ్కి అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటే ప్రోగ్రామ్ టేకప్ చేయడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు. మీకు అనిపిస్తుందా మనకి ఎండాకాలం చాలా చాలా ఎండలు ఎక్కువైపోతున్నాయని అనిపిస్తుందా లేదా? ఆ? ఇంత ముందు కంటే వేడి చాలా చాలా ప్రతిరోజుకి పెరిగిపోతుంది అనిపిస్తుందా? అనిపిస్తుందా లేదా? వానలు కూడా అలాగే అనిపిస్తున్నాయా? చాలా ఎక్కువ వానలు పడుతున్నాయి, చాలా ఎక్కువ ఎండలు ఉంటున్నాయి, చాలా డ్రౌట్ కండిషన్స్ ఉంటున్నాయి, సైక్లోన్స్ వస్తున్నాయి, వెదరు ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనేది ఇది మనందరికీ తెలియడమే కాదు, చాలా మంది సైంటిస్ట్ అందరూ కూడా ప్రూవ్డ్ ఫ్యాక్ట్ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్, ఎన్విరాన్మెంట్ చేంజ్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీరందరూ కూడా చదువుకుంటున్నారా దీని గురించి? మీ క్లాసెస్లో ఉంటాయి కదా. ఆ? గ్లోబల్ వార్మింగ్ గురించి మీరు అందరు చదివారా లేదా?
Yes yes or no? మరి సో మీ అందరికీ కూడా తెలుసు, మొక్కలు నాటడం వల్ల, మొక్కలు లేకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయో, మొక్కలు నాటడం వల్ల మనందరికీ ఎంత మంచి జరుగుతుందో, అవి మనకి షేడ్ని ఇవ్వడమే కాకుండా, నీడనివ్వడమే కాకుండా మన పర్యావరణంలో ఉన్న కాలుష్యాన్ని అంతా కూడా పీల్చేసుకొని మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తాయి. అలాగే మనందరికీ బాగా ఆడుకోవడానికి మంచి ఇలాంటి పార్క్స్ అన్ని కూడా మొక్కలు నాటడం వల్ల తయారవుతాయి. సో మీరందరూ కూడా మరి ఇప్పుడే సార్ చెప్పినట్టు ఈరోజు మీ స్కూల్స్ అన్నింటిలో ప్లాంటేషన్ చేస్తున్నారా? మొక్కలు నాటుతున్నారా? ఎస్ నోవా? మీ స్కూల్స్ అన్నిట్లో కూడా నాటుతున్నారా? ఓకే, మరి మేము కూడా ఇక్కడ కూడా నాటాము. కొంతసేపట్లో మంగళగిరిలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా వచ్చి అక్కడ కూడా మొక్కలు నాటబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నాం. ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు అందరం నాటుతాము, మన ఇంట్లో కానీ, స్కూల్లో కానీ, హాస్టల్లో కానీ. తర్వాత మనందరం ఏం జాగ్రత్త తీసుకోవాలి? వాటన్నిటిని జాగ్రత్తగా పెంచాలి, రోజు నీళ్లు పట్టాలి. వాటన్నిటికీ బాధ్యత మీరు తీసుకుంటారా? ఎస్ నో? ఎవరికి రెస్పాండ్ అవ్వట్లా? మీ స్కూల్లో ఉన్నాయా చెట్లు? లేవా? మరి వాటికి నీళ్ళు ఎవరు పడతారు? వాచ్మెన్. సరే, మరి మీరు మీరందరూ కూడా ఈ రోజు నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఓకే, మీరు మా నాటడమే కాదు, మీ ఇంట్లో మీ మమ్మీ డాడీకి, మీ పేరెంట్స్కి, మీ అమ్మమ్మ తాతగారికి అందరికీ కూడా మొక్కల యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి. అందరం కూడా మొక్కల్ని ఎక్కువగా నాటి దాన్ని సంరక్షించాలి. అర్థమైందా? ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ అదే. ఓకే, మరి అందరూ కూడా ఈ బాధ్యత తీసుకుంటారా? Okay, very good. So sorry మీరు అందరూ వచ్చారు కానీ ఈ వాన పడడం వల్ల మనం చాలా గందరగోళంగా ఉంది. బట్ that is okay. ఇప్పుడు వాన ఆగిపోయింది కాబట్టి మనం ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకుందాం. మీ ఫ్రెండ్స్ కొంతమంది మంచి స్కిట్స్ రెడీ చేశారు అని చెప్తున్నారు. సో వారు అవన్నీ ఇప్పుడు ఇక్కడ వేస్తారు. మీరు అందరూ కూడా చూడవలసిందిగా కోరుతున్నాం. అయితే మేమందరం, నేను అసిస్టెంట్ కలెక్టర్ గారు, మాకు ఒక చిన్న సీఎం గారు రాబోతున్నారు మూడు గంటలకి మంగళగిరికి. సో మేము అక్కడ అరేంజ్మెంట్స్ చూడడానికి వెళ్ళాలి. సో దయచేసి అందరూ కూడా మమ్మల్ని క్షమించాలి, ఈరోజు ఎక్కువ సమయం మీతో స్పెండ్ చేయలేకపోతున్నాము.
చిట్టి తల్లులు, ఓకే, ఈరోజు ప్రోగ్రామ్ దేనికి సంబంధించి జరుగుతుందమ్మా?
ట్రీస్.
ట్రీస్ కి సంబంధించి. అంటే నీకేం అర్థమైంది?
మొక్కలు నాటాలి.
మొక్కలు నాటాలి. ఓకే, ఇంకా?
దానివల్ల మా ఆక్సిజన్ వస్తుంది.
ఓకే, మొక్కలు నాటడం వల్ల మనకేంటి ఉపయోగం?
ఆక్సిజన్ వస్తుంది.
ఆక్సిజన్ వస్తుంది. ఓకే, ఓకే అమ్మా, చెప్పు తల్లి.
చెట్టు లేకపోతే మేము బ్రతకలేము. చెట్టు లేకపోతే మేము బ్రతకలేము.
ఓకే, ఆక్సిజన్ వస్తుంది,
ఆక్సిజన్ కావాలి. చెట్ల కింద కూర్చుంటే షాడో వచ్చింది కొంచెం.
నీడ వస్తుంది, ఓకే,
చెట్టుల వల్ల మాకు ఫుడ్ అందిస్తుంది, ఆక్సిజన్ వచ్చింది, కార్బన్ డైఆక్సైడ్ వచ్చింది, అన్ని హెల్ప్ చేసింది.
ఫుడ్ అందిస్తుంది, ఓకే ఓకే ఓకే.
ప్లాంట్స్ ప్లాంట్స్ షెల్టర్ ఇచ్చింది మాకు, దా అన్ని హెల్ప్ చేసింది ప్లాంటర్స్.
ఒకవేళ ఈ భూమి మీద మొక్కలు లేకపోతే ఏంటి పరిస్థితి?
మొక్క లేకపోతే చచ్చిపోతారు, మనుషులు చచ్చిపోతారు.
అసలు మనుషులే కదా, అసలు జీవం అనేదే ఉండదు. సో మన మన రాష్ట్రంలో కంటే కూడా మన జిల్లాలో దాదాపు ముప్పై మూడు శాతం మనకి అడవులు ఉండాలి, కానీ ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు శాతం మాత్రమే మనకి అడవులు ఉన్నాయి. అర్థమైందా? సో ఇంకా మనకి దాదాపు ఎంత షార్టేజ్ ఉంది? దాదాపు ninety eight percent of forest shortage ఉంది. సో దీనికి మనం చేయాల్సింది ఒకటే, మొక్కలు నాటాలి. అయితే మొక్కల్ని ఎలా నాటాలి? కొంతమంది పట్టించుకోరు, కొంతమంది పట్టించుకుంటారు. ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది కదా తల్లి, వినాయక చవితి వస్తుందిగా. వినాయక చవితికి మీరు ఏ విగ్రహాలు పెడతారు?
మట్టి విగ్రహం
మట్టి విగ్రహాలు పెడతారు. మట్టి విగ్రహాలను ఏం చేస్తారు తర్వాత తల్లి?
మధ్యలో వదిలి
నిమజ్జనం చేస్తారు. అంటే నీళ్ళల్లో నిమజ్జనం చేసి చేస్తారు. కానీ అలా చేయకుండా మట్టి విగ్రహాన్ని ఒక కుండీలో కానీ లేదంటే మీ పెరడులో ఉన్న చోట కానీ ఒక గుంత తీసి అందులో నిమజ్జనం చేసి దానికి గుర్తుగా ఒక మొక్క నాటండి. ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇక్కడ దాదాపు ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది ఇరవై విగ్రహాలకి ఇరవై మొక్కలు నాటినా అవి చాలా ఉపయోగం. మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మొక్క నాటకపోతే మొక్కలు నాటకపోతే మనకి ఆక్సిజన్ రాదు, పంటలు రావు. పంటలు రాకపోతే మనకి వర్షాలు రావు. వర్షాలు రాకపోతే మనకి అన్ని షార్టేజ్ పెరుగుతాయి. అప్పుడు కూరగాయల రేట్లు, ఫుడ్ రేట్లు అన్నీ పెరిగిపోతాయి. అర్థమైందా? అడుక్కు తినడానికి కూడా మనం పనికిరాం. అడుక్కోవాలన్నా వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాలి, వాళ్ళ దగ్గరే ఉండవు. సో ఉద్యోగాలు రావు. ఫుడ్ షార్టేజ్ వస్తే ఉద్యోగాలు కూడా రావుగా. సో మొక్కలు లేకపోవడం వల్ల మన ఉద్యోగాలు కూడా బొక్కడుతున్నాయి. అర్థమైందా? ఇంత కష్టపడి మీరు పైకి వెళ్ళినా ఉద్యోగాలు రాకపోవడానికి ఇది కూడా ఒక ముఖ్యమైన కారణం. అర్థమైందా? అర్థమైందా తల్లి? సో మీరేం చేస్తారు మొక్కల విషయంలో?
మొక్కలు నాటుతాం.
ఓకే, ఈ వినాయక చవితికి మీ రెసల్యూషన్ ఏంటి
మొక్కలు నాటుతాం.
వినాయకుడిని పెట్టి నీళ్లు పోస్తాం.
చెప్పు తల్లి, ఏం చేస్తావు వినాయక చవితికి?
ఒక గుంట తీసి వినాయకుడిని పెట్టి నీళ్లు పోసి మొక్క నాటుతాం.
మొక్క నాటుతారు. ఖచ్చితంగా చేస్తారు కదా? Very good. ఖచ్చితంగా మనం మొక్కలు నాటాలి, అడవుల్ని పెంచాలి, ప్రతి జీవికి ప్రతి మొక్కకి మనం గౌరవం ఇవ్వాలి. అప్పుడే మన మనుగడ సాధ్యం అవుతుంది. ఒక్క మొక్క మనం నాటకపోవడం వల్ల మన ఉద్యోగానికి ఎసరుపడింది. చూసారా ఎక్కడి నుంచి ఎక్కడ కనెక్షన్ ఉందో?
నాటడం కన్నా విగ్రహాలు మట్టితో చేసేటప్పుడు లోపల విత్తనాలు పెట్టేసి ఒకేసారి నాటి నీళ్ళు పోస్తే పెరిగిద్ది కదా.
చాలా మంచి విషయం. సో మనోడు ఏం చెబుతున్నాడు అంటే, మట్టి విగ్రహం లోపలే విత్తనం పెట్టి తర్వాత దాన్ని నిమజ్జనం చేస్తే అది పెరుగుతుందని చెప్పి చెబుతున్నావు. Very good thought ఇది. మరి దీన్ని ఎంతమంది చేత ఇంప్లిమెంట్ చేపిస్తున్నావు నువ్వు?
తెలిసిన వాళ్ళ చేత ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చేసి.
చేపిస్తున్నావు కదా, వెరీ గుడ్, వెరీ గుడ్. నీ పేరు?
సంజయ్, ఈ పేరేచర్ల Centre.
ఎక్కడ? Perecherla. Very good Sanjay. చెప్పు మన వాళ్ళందరికీ చెప్పు, ఆ మొక్కను నాటమను, లేదంటే నువ్వు చెప్పినట్టు ఆ విత్తనాన్ని విగ్రహంలో పెట్టి పూజించమని చెప్పు చెప్పు. Very good.
Vanakshemam, plant the trees. If you are not going to have trees, we may die. We cannot live on our earth. Trees will give us shadow, shelter, food, oxygen, et cetera. Trees, trees help us to very much in many ways. Thank you.